గుజరాత్లోని జామ్నగర్లో అనంత్ అంబానీ నిర్వహిస్తున్న Vantara green zoological rescue and rehabilitation సెంటర్పై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. దీంతో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. జంతువులను అక్రమంగా నిర్బంధించడం, దేశ విదేశాల నుంచి వన్యప్రాణులను చట్టవిరుద్ధంగా తరలించడం వంటి ఆరోపణలపై సిట్ను ఏర్పాటు చేసింది. మాజీ న్యాయమూర్తి జస్టిస్ జాస్తి చలమేశ్వర్ నేతృత్వంలో నలుగురు సభ్యుల ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Justice Pankaj Mithal, justice Prasanna B వరాలేలతో కూడిన ధర్మాసనం రెండు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ జరిపి ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సిట్లో రిటైర్డ్ జస్టిస్ రాఘవేంద్ర చౌహాన్, మాజీ Mumbai police commissioner Hemant Nagrale, senior IRS అధికారి అనీష్ గుప్తా సభ్యులుగా ఉన్నారు. వంతారా కేంద్రంలో ఏనుగులతో సహా జంతువుల సేకరణ, వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 పాటింపు, అంతర్జాతీయ నిబంధనల అనుసరణ, వైద్య సదుపాయాలు, మనీ లాండరింగ్ ఆరోపణలపై ఈ బృందం దర్యాప్తు చేయనుంది. సెప్టెంబర్ 12 నాటికి నివేదిక సమర్పించాలని, తదుపరి విచారణ సెప్టెంబర్ 15న జరగనుందని కోర్టు తెలిపింది. మహారాష్ట్రలోని కొల్హాపూర్కు చెందిన మాధురి అనే ఏనుగును వంతారాకు తరలించడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేసిన కొద్ది రోజులకే ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. ఆలయాలు, ప్రైవేటు వ్యక్తుల వద్ద ఉన్న జంతువులను అక్రమంగా తరలిస్తున్నారని పిటిషనర్లు ఆరోపించగా, చట్టపరమైన అనుమతులతోనే మాధురిని తరలించామని, జంతువుల సంరక్షణ తమ లక్ష్యమని వంతారా యాజమాన్యం స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఈ దర్యాప్తు వాస్తవాలను నిగ్గు తేల్చడానికి మాత్రమేనని, ఎవరిపైనా అనుమానాలు వ్యక్తం చేయడం లేదని పేర్కొంది.